అన్న, ఇప్పుడు ayodhyaలో గుడి కట్టారు కదా, రాముని ప్రాణప్రతిష్ఠ అయింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారా?
500 సంవత్సరాల కళ ఈరోజు నెరవేరిందని నేను చాలా ఆనందంగా పడుతున్నాను.
హ్మ్. ఆ!
ఎందువల్లంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతోమంది మతంతో కొట్టుకుంటున్నారు, అది వేరు.
హ్మ్.
కానీ ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు బట్టి ఏ రోజు కూడా జరగలేదు మన రామ మందిరం.
హ్మ్.
ఈరోజు 22వ తారీఖు, జనవరి 22వ తారీఖు ఈరోజు జరిగిందంటే నాకు చాలా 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 గర్వకారంగా ఉంది.
హ్మ్.
సో ఇటువంటి రామ మందిరంలో ఉన్నందువల్ల, ఇటువంటి భారతదేశం నేను పుట్టడం వల్ల నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ రోజైతే మాత్రం ayodhyaలో రామ మందిరం ప్రారంభోత్సవం అయింది.
హ్మ్.
మేము కూడా ఇక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసాము, చాలా సక్సెస్ఫుల్ అయింది.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
జై శ్రీరామ్.
ఎప్పుడెళ్తారన్న మీరు కూడా ayodhya గుడికి?
యాక్చువల్లీ ఈ రోజు నేను ayodhyaలో ఉండాల్సింది, కానీ కొన్ని పరిస్థితి ఇక్కడ కార్యక్రమం జరగడం వల్ల మేము కూడా అక్కడికి వెళ్ళలేకపోయాం.
హ్మ్. ఈరోజు ఏం కార్యక్రమాలు చేశారు?
అది అన్నదానం చేసాము, బటర్ మిల్క్ పంచాము, మార్నింగ్ ఇంకా టిఫిన్ సప్లై చేసాము, ఫుడ్ లేని చాలా ఫుడ్ ట్రాన్స్పోర్ట్ చేసాము, అన్నీ చేసాము.
హ్మ్. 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 తలంబ్రాలు అందాయా అన్న మీకు?
అంతే అంతలాగా మేము అంటే అంత ఖాళీ లేదు.
హ్మ్.
యాక్చువల్లీ ఏంటంటే దేవుడి మీద భక్తితోటి, సో ఏంటంటే ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ చేయాలి, ఆడవాళ్ళు ఉండిపోయాము.
హ్మ్. హ్మ్.
సో అనకూడదు కానీ ఈవినింగ్ 4 o'clockకి మేము టెంపుల్కి వెళ్ళవలసి వచ్చిందనమాట.
హ్మ్.
అది
అంటే అయోధ్య రామ మందిరం గురించి కొంతమంది నెగెటివ్‌గా మాట్లాడుతున్నారు. వాటి మీద వాళ్ళ మీద ఏమంటారు?
సో అది ఏంటంటే మత పిచ్చి ఉన్న వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుకుంటారు తప్ప ఏం లేదు.
హ్మ్.
విషయం ఏంటంటే ఈరోజు ఎన్నో కోట్ల మంది ఎక్కడో ayodhyaలో రామ మందిరం ఓపెన్ అయితే ఇక్కడ మనం రామ మందిరం కోసం చెప్పుకున్నాం, ఆయన పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
సో ఏంటంటే నెగిటివ్గా చెప్పుకున్నారంటే అది మత పిచ్చి వాళ్ళు నెగిటివ్గా చెప్పుకోవడం తప్ప ఏమీ లేదు అది.
హ్మ్. హ్మ్.
సో అంతా పాజిటివ్గా చెప్పుకోవాలి.
హ్మ్.
సో ఈరోజు మన ఇలా వచ్చిన ayodhyaలో ప్రారంభోత్సవం జరిగిందంటే మనకి చాలా గర్వకారం, మన దేశానికి కూడా చాలా గర్వకారణం అది.
హ్మ్. అంటే ayodhya గుడి వల్ల చాలా ఇన్‌కమ్ గూడా పెరిగే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. అంటే వేరే దేశాల నుండి.
సో ఏంటంటే దీనికి ఇన్కమ్ కోసం వచ్చేలా ఉంటే హిందూ అనేవాడు ప్రతి ఒక్కడు రాముడు దర్శనం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ మీరే ఉన్నవండి, నేనే ఉన్నవండి, దేవుడు మన కోరికలు తీర్చాలన్నా సరే మన ఉండిలో డబ్బులు వేస్తాం. సో అలా అందరూ వేసే ఉండిలో డబ్బులు సో గుడి డెవలప్మెంటేషన్ కోసం ఈరోజు డొనేషన్స్ ఉన్నాయి.
ayodhya ట్రస్ట్‌కు విరాళాలు 3000 కోట్లు వచ్చినాయంట. అంటే జనం జనం వేయడం వల్ల వచ్చిందంట.
ఓకే అన్న, ఓకే.
ఎలా ఫీల్ అవుతున్నారు? అన్ని కోట్ల మంది, అన్ని కోట్లు రావడం.
ఆ విరాళాలు ఇచ్చడంలో నేను ఒకరిని, అర్థమవుందా?
హ్మ్.
ఆ విరాళం ఇచ్చిన దాంట్లో 3000 కోట్లు చెప్పారు కదా, అందులో నాయి కూడా డబ్బులు ఉన్నాయి. సో నా చేయి కూడా టెంపుల్కి ఏంటంటే డెవలప్మెంట్ టెంపుల్ కట్టడం వల్ల నా చేయి కూడా పడిందంటే నేను చాలా ఆనందపరంగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. అంటే ayodhya గుడికి కొంతమంది రాజకీయ రంగు పూస్తున్నారన్న, దాంట్లో వాస్తవం ఉందా? రాజకీయం ఉందంటారా?
యాక్చువల్లీ రాజకీయం ఉంది అంటున్నారంటే అలా అనుకున్నా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆయామంలోనే ఇది జరిగిపోవాలి, కానీ జరగలా.
హ్మ్. హ్మ్.
రాజకీయం కాదు, చేసే దమ్ము ఉన్న మగాడనేవాడు ఒకడు వచ్చాడు, ఆ ఆయామంలోనే జరిగింది.
హ్మ్. హ్మ్.
అది ఆయన ఎవరన్నదే ఎవరన్నా నేను చెప్పలేను, మీ అందరికి కూడా తెలుసు.
హ్మ్. ayodhya గుడి అంటే కట్టడానికి ఒక పేరు ఎవరన్నా అంటే ఆయనదే ప్రధాన పాత్ర అని చెప్పడానికి ఆ పేరు.
అది రాంగ్.
హ్మ్.
మీరు అడిగే క్వశ్చన్ క్లారిటీ ఉంది, కానీ అది నేను సమాధానం చెప్పకూడదు.
ఆ!
ఎందుకంటే ఇందాక మీరు ఒక క్వశ్చన్ వేశారు, ఏవాలంటే ఇది మత పిచ్చి వేరియేషన్ నెగిటివ్గా మాట్లాడుతున్నారు అది అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆయన పర్సన్ చెప్పాను అనుకో, ఈ మతం నుండి రాజకీయ పిచ్చిలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ!
అది
అంటే కాంగ్రెస్ వాళ్ళు చాలామంది వాళ్ళకి ఆహ్వానం ఉన్నా వెళ్ళలేదు.
ఎందుకు వెళ్ళలేరని.
అంటే రాహుల్ గాంధీ గారు గాని, సోనియా గాంధీ గారు వాళ్ళు.
సో యాక్చువల్లీ ముంబైలోని నేను 2 days back ఒక వీడియో చూసా.
హ్మ్. హ్మ్.
ఒక ముస్లిమ్స్ ఉన్న ఒక 55-60 years ఉన్న ఒక లేడీ
హ్మ్.
నరేంద్ర మోడీ గారు చాలా గ్రేట్ పర్సన్ అని చెప్పి అన్నారు.
హ్మ్.
ఒక ప్రెస్ మీట్ ఆయన వచ్చి ఎందుకు నరేంద్ర మోడీ గారు గ్రేట్ పర్సన్ అంటే, ఒక 500 సంవత్సరాల నుండి ఎవ్వరూ చేయలేని పని ఆయన వచ్చి చేశాడని చెప్పి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అలా నేను ఆయన గొప్పతనం కోసం చెప్పలా, యాక్చువల్ నేను ఒక హిందువు కాబట్టి నేను అలా మాట్లాడుతున్నా అంతే.
హ్మ్. హ్మ్.
నేను ఆయన చేశాడు ఏం చేశాడు కాదు.
హ్మ్.
సో ఆయన ఉన్నప్పుడు ఆయంలో జరిగింది, ఇంతకుముందు ఎవరున్నప్పుడు జరగలేదు. అర్థముందా? అది మీకు తెలుసు, మాకు తెలుసు.
అవును.
అది నేనైతే మాత్రం చాలా ఎగ్జైట్మెంట్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
సరే. రాముడి గుడికి రాజకీయం పూసే వాళ్ళకి ఏం చెప్తారన్న?
అది నెగిటివ్ మార్క్ ఇందాకే చెప్పాను, అది మత పిచ్చితో చేసే వాళ్ళకి అన్నీ చేసే వాళ్ళకి వాళ్ళు అలా మాట్లాడతారు తప్ప వేరే వాళ్ళకైతే ఛాన్స్ లేదు.
హ్మ్. మీరా?
ఈరోజు మార్నింగ్ నుండి నేనైతే, మేము నిన్న నైట్ కార్యక్రమం చేసాం, ఈరోజు నిన్న నైట్ మేము పడుకోలేదు, ఇంకా మేము పడుకోలేదు, ఇప్పటి వరకు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఎందువల్ల?
హ్మ్.
దైవభక్తి, దైవభక్తి ఉన్న అది ఏ దేవుడన్నా అనువ్వండి, ఒక దేవుడి మీదతో దైవభక్తితో మేము ఈ సంకల్పం చేస్తున్నాం తప్ప ఈ రాజకీయాలు మత పిచ్చులు ఇవన్నీ వద్దు.
హ్మ్. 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 సరే. అంటే మీరు అనుకున్నారా అన్న గుడి కడతారు, మేము బతుకుండంగానే గుడి కడతారు అని అనుకున్నారా మీరు?
నేను ఏ రోజు అనుకోలే.
ఆ!
యాక్చువల్ విషయం ఏంటంటే దీనికోసం పబ్లిసిటీ అయ్యి ఇలా వచ్చినంత వరకు కూడా ఓ ఇది 500 సంవత్సరాల నుండి జరుగుతుంది అని నాకు కూడా తెలీదు.
హ్మ్. హ్మ్. దీనికోసం చాలా మంది చనిపోయారు. చాలా మంది ప్రాణత్యాగాలు చేశారు.
అది పబ్లిసిటీ అయిన తర్వాత దానికోసం నేను చదివి చూసిన తర్వాత మాత్రమే నేను దానికోసం తెలుసుకున్నాను తప్ప దీనికి ముందు వరకు నాకైతే తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇలాగ కోర్టులో కేసు నడుస్తుంది, హైకోర్టులో ఎలా అవుతుంది ఇలా అని తెలిసిందో సరే దాని విషయం ఏంటి, దాని వెనకలు ఉన్నది ఏంటని చెప్పి దాని పుట్టుపూర్వకం అన్ని మేము చూసి ఆ తర్వాత మాకు తెలిసింది తప్ప దీనికి మధ్య ముందు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఎలా ఫీల్ అవుతున్నారు ఈ రోజుని?
అదే చెప్పాను కదా, నేనైతే ఈ రోజు మర్చిపోలేను. ఎందువల్లంటే ఆయన అంటే యాక్చువల్లీ ఒక హిందువుగా చెప్తున్నాను, ఏ మతం అన్నా ఉన్నాయి, ఆయన మీద రాముడి మీద ఒక అభిమానంతో. సో ఈ రోజు ఆయనకి ప్రాణం పోసి ayodhyaలోని ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. అక్కడ ఆయన కార్యక్రమం ప్రతి ఒక్కరు ఆయన దర్శనం చేసుకుంటారు. అక్కడ ఉన్నది ayodhyaలో రాముడే, ఇక్కడ ఉన్నది మన ఊర్లో ఉన్నది కూడా అదే రాముడు.
రామ్.
అక్కడ చేసిన అదే పూజ, ఇక్కడ చేసిన అదే పూజ అని మేము ఫీల్ అయ్యి ఆయనకి అక్కడ నామప్రతిష్ఠ చేస్తుంటే ఇక్కడ మేము కార్యక్రమం చేసాం అంతే.
ఎప్పుడు వెళ్తున్నారన్న మరి దీనికి?
అది సో నెక్స్ట్ మంత్ కానీ చూడాలి అది.
ఓకే అన్న, thank you. Hi అన్న, మీ పేరు?
హాయ్ గుండు బస్ కనపడతలే.
అన్న? ఇప్పుడు ayodhyaలో ఈరోజు ప్రాణప్రతిష్ఠ జరిగింది.
ఏంటిది?
ప్రాణప్రతిష్ఠ, రాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది.
బాలరాముడి, బలరాముడు కాదు, బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
ఒక హిందువుగా ఎలా ఫీల్ అవుతున్నారా?
అలాగే హ్యాపీ. చరిత్రలో అక్కడ గుడి ఉంది, మసీదు ఉన్నదని చెప్పి చాలా ఇష్యూలు అయినాయి అని అన్నారు. సో ఏది ఏమైనా ఇద్దరిని సంతోషపెడుతూ వాళ్ళకు కూడా సపరేట్గా ఒక ప్లేస్ ఇచ్చేసి, సో త్వరలో మసీదు కూడా కట్టే ప్రోగ్రామ్ జరుగుతుంది. రీసెంట్గా దానికి సంబంధించిన పెద్దలు కూడా చెప్పారు, ఇచ్చారు గుడి, మేము కూడా కడతాం త్వరలో, కొంచెం డబ్బుల పరంగా ఆగినామని. సో ఇప్పుడు కొంచెం ఈ మందిరానికి తొందరగా డబ్బులు దొరకటం, అంటే జనాలు దానం డబ్బులు ఇవ్వటం అనేది తొందరగా జరగటం వల్ల, సో ఒక 2 years 20లో స్టార్ట్ చేశారు, 4 ఇయర్స్ పట్టింది కదా, 3 ఇయర్స్ పట్టింది ఈజీగా, 20 అంటే 3-4 ఇయర్స్ ఈజీగా పట్టింది. సో అయిపోయి కంప్లీట్ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉండి వాళ్ళు చరిత్రని ఒకసారి గుర్తు చేసేసుకొని దాని గురించి, రాముడి గురించి, రాముడు అంటే దేవుడు ఎలాగ మారాడు, తండ్రి మాట జవదాటకుండా అనే ఒక సందేశాన్ని ప్రపంచానికి ఎలా అయితే అందించాడో, సో దాన్ని మర్చిపోతున్నారు ఈరోజు. అయ్యా అవ్వ మాట ఇనుడు లేదు, ఏం లేదు, తీసుకుపోయి అనాథాశ్రయం ఎలా పడేయటం, వాళ్ళని పట్టించుకోకపోవటం, దాంట్లో మనం కూడా ఉంటాం, కొన్ని కొన్నిసార్లు మనం కూడా వినము. సో ఇలా చాలామంది చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక చరిత్రని మళ్ళీ ఒక కొత్త శకం, కొత్త యుగం అనుకోవాలి. ఈ రోజు నుంచి ఒక కొత్త యుగం స్టార్ట్ అయిందని అనిపిస్తుంది నాకైతే. సో మంచి పరిణామమే, అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎటువంటి ఇష్యూ లేకుండా గొడవలు జరగకుండా అయితే మంచిగా అవుతున్నది, అలాగే ఉండాలని కోరుకుంటున్నా.
అంటే 500 సంవత్సరాలుగా అంటే కష్టపడుతుంటే ఇప్పుడు
సో అప్పటి నుంచి ఇష్యూలో ఉన్నది. ఇప్పుడు ఇంకా ఒక విధంగా మోడీ రావటమే అది రియల్గా ఒక అడుగు ముందుకేసింది అనిపిస్తుంది. వేరే వాళ్ళంటే ఇంకా ఇంకా లేట్ అవ్వచ్చు. సో ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. రాముడు మనిషి అయినా దేవుళ్ళగా ఎలా మారాడు అనేది ఆయన నుంచి కొన్ని నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. సో అది నేర్చేసుకుంటూ మంచిని చెడుని పక్క పడేయండి. అబ్బా చెడు ఉంది మంచి ఉంది అందరు చేస్తారు, చెడు మంచి చెడు అందరు చేస్తారు, సినిమాలు చూపించట్లేరా? అలాగే చరిత్రలో కూడా ఉన్నాయి, రాజు రాముడు రాజు దేవుడు అయ్యాడు. సో మనం కూడా అలా మంచి పనులు చేసుకుంటూ పోతే రాముడు అంతటి పేరు కాకపోయినా కనీసం ఒక వీడు మంచి కుర్రాడు, ఒక మంచి మనిషి అనే పేరు అయితే సంపాదించుకోగలుగుతాం. సో మంచి గురించి అసలు చెడు అనే పదం నోట్లకి రాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నా. మంచిని పంచండి, మంచిని ప్రేమించండి, మంచికి దగ్గరగా ఉండండి. చెడు కనబడ్డదంటే దాన్ని దూరం చేసేయండి. పలానోడు ఇట్లా చేస్తాడు, పలానోడు ఆడ చేస్తాడు అని అంటే మనం కూడా చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన వస్తుందేమో. సో దాన్ని చూడకండి, దాని ఆలోచన ఆలోచించకండి, ఆ పదం కూడా మాట్లాడకుండా ఉండాలని కోరుకుంటున్నా. సో అది ఏది ఏమైనా ఇప్పుడు ఈరోజు ఆడ జరగడం అనేది రియల్లీ గ్రేట్. చాలా సెక్యూరిటీ కూడా చాలా బలంగా కనబడుతోంది. అలాగే యోగి మోదీ పక్కన యోగి తప్ప ఇంకెవరు కనబడలేరు పెద్దవాళ్ళు. సో ఫ్యూచర్ PM ఆయనే అవుతాడేమో. ఇంకా ఇప్పటివరకు అయితే బాగానే ఉంది, హిందువులు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సో సేమ్ టైం వాళ్ళకు కూడా మసీదు కూడా నిర్మాణం చేసి అందరినీ హ్యాపీగా ఉంచాలని కోరుకుంటున్నాయి. అయితే
అంటే ayodhya ప్రాణ ప్రతిష్టలో ఎవరికి క్రెడిట్ దక్కుతుందన్న? అంటే గుడి కట్టడానికి క్రెడిట్ ఎవరికి? మొత్తం మోడీదే.
ఆడ మోడీ లీడర్ అయినా కానీ జనాలు ప్రేమ లేనిది ఒక్క మనిషి ఎవడు ఏం చేయలేడు. లీడర్ ఎంత పెద్ద లీడర్ అయినా ఒక్క మనిషి ఏం చేయలేడు. ఆయన చుట్టూ ఉన్న ప్రపంచం, ఆ ప్రపంచంలో ఉండేది జనాలే, ప్రజల ప్రభుత్వం అంటారుగా. సో ఆడ మోడీ లీడర్ అయినా కానీ ప్రజల అభిమానం, ప్రజల ప్రేమ, ప్రజల సపోర్ట్ లేని మోడీ మాత్రం ఏం చేస్తాడు, ఏం చేయలేడు. ఇప్పుడు గాంధీ తాత పేరు ఒక్కడే ఎందుకు బయటకు వచ్చింది? ఆయన కాకుండా ఎంతమంది లీడర్లు లేరు దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళ, వాళ్ళందరూ వెనకకు పోయారు ఎందుకు? లీడర్ ఒక్కడే ఎందుకు? ఆయన ముందడుగు వేసి ఉన్నాడు కాబట్టి ఆయన పేరు వినపడ్డది. అలాగే ఇప్పుడు మోడీ జనాల ప్రేమతో మోడీ ముందడుగు వేసి దేశానికి 2 టైమ్స్ ప్రధాని అయ్యాడు కాబట్టి సో బలంగా దాన్ని లాక్కొని వచ్చేసాడు. అంతకుముందు ఎల్కే అద్వానీ గారు రథయాత్ర చేసి దానికి ఎంత సపోర్ట్ చేశారు. సో అలా ఒక్కొక్క లీడర్ వస్తూ ఉంటారు. వాళ్ళకి లీడర్లకు సపోర్ట్ చేయాలంటే మన చుట్టూ ఉన్న జనాలే, ఓన్లీ హిందువులని కాదు, అక్కడున్న మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటుంది. అన్ని కులాల మతాల సపోర్ట్ ఉంటుంది. ఓన్లీ హిందువులు సపోర్ట్ చేసినంత మాత్రాన కూడా అది కరెక్ట్గా అవుతుంది అనుకోను. ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళలో కూడా కొంత సపోర్ట్ ఉంది కదా, అవునండి ఇంతకుముందు ఇక్కడ గుడి ఉండేనండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కొంతమంది. సో వాళ్ళ సపోర్ట్ కూడా లేకపోతే లేదు అసలు లేదు మాదే ఉన్నారంటే ఏమైనా జరగబో, ఇంకా కోర్టు కేసులు ఇంకా ఇంకా పెండింగ్ అవుతున్నాయి. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండటం వల్లనే, మెజారిటీ ఉండటం వల్ల సో అది గుడి ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి, గుడి ఇనాగ్రేషన్ చేయడానికి, ఆ గుడి కట్టి దాన్ని ఈరోజు ప్రపంచానికి తెలియజేయడానికి మోడీ గారే మెయిన్ అనే పిల్లర్, మెయిన్ పిల్లర్ ఆయనే ఉంటారు కాబట్టి ఆయన పేరు వచ్చేసింది. అట్లా
ayodhya గుడిలో ఎల్కే అద్వానీ పాత్ర ఏందన్న?
ఆయన మోదీ కన్నా ముందు ఆయననే కదా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఇలా ఎప్పటి నుంచో మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నేను ఒక 10, 15, 20 సంవత్సరాల నుంచి చూస్తున్నా. హైదరాబాద్ వచ్చినప్పటి దగ్గర దగ్గర 30 ఇయర్స్ అప్పటి నుంచి ఇక్కడ అద్వాని వచ్చినప్పుడు మన బండారు దత్తాత్రేయ గారు ఆడికి పోయి అక్కడ కలిసేటోడు. అసలు ఆడినప్పుడు ఏంద్రబాబు అక్కడిక్కడే ఎక్కడి నుంచో వస్తే ఇక్కడ ఆయనకి ఇంత సపోర్ట్ చేస్తున్నారు ఏంది అనుకునేటోడు నేను. ఆ తర్వాత తర్వాత 20-30 ఇయర్స్ ఈయనే కంటిన్యూ అవడం వల్ల సో వాళ్ళ బలం వెనకున్న సపోర్ట్ ఏంటి, జనాల ఓన్లీ ఆయన ఒక్కడేనా, ఆయన వాయిస్, ఆయన మంచి మాటలు ఇలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ పోయాను. సో మోదీ గారు లేకపోతే ఈరోజు ప్రధాని ఎవరు, ఎల్కే అద్వానీ గారే ఉండేటోళ్ళు. సో ఆయన రమ్మని అన్నారంట, కొంతమంది వద్దని అన్నారంట.
కానీ ఆయన ఈరోజు రాలేదని విన్నాను.
అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది అవుతుందేమో, ఆడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బంది అవుతుందేమో అన్నట్టుగా వద్దని అన్నారని కొంతమంది అన్నారు. సో హెల్త్ ఇష్యూస్ వల్ల ఏదో జరుగుతుంది, రాలేను అని ఆయన అన్నట్టు కూడా వద్దు రావాలనే ఉద్దేశం కూడా ఉన్నది, ఎలాగైనా వెళ్ళాలనే ఫీలింగ్ తోటి కూడా ఆయన కూడా ఉండేనంట.
కానీ ఏదో జరుగుతుంది.
కానీ చివరికి ఏమైందో తెలియదు, సెక్యూరిటీ ప్రాబ్లమా హెల్త్ ప్రాబ్లమా అని మనకైతే బయటకు చెప్పలేదు.
సో
అంటే ayodhya ట్రస్ట్కి 3000 కోట్ల విరాళాలు వచ్చినాయంట.
విరాళాలు వచ్చినాయంట, దాంట్లో సగంతోటే గుడి అయిపోయిందంట, ఇంకా సగం మిగిలినంట. సో చాలా హ్యాపీ కదా.
ఎలా ఫీల్ అవుతున్నారు అట్లా?
జనాల డబ్బు అని కొంతమంది అంటున్నారు. అఫ్కోర్స్ అన్ని జనాల డబ్బు లేకుంటే ఓన్లీ విరాళాలు దానాలు అంటే మన ట్యాక్సీలు కడతాంగా, ఆ ట్యాక్సీలతోటే కడుతున్నారని కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు. సో ట్యాక్సీలు కావచ్చు, జనాలు ఇచ్చిన దానాలు కావచ్చు, డబ్బు రూపాయైనా వస్తు రూపాయన రకరకాలుగా ఇస్తారు కదా, అట్లా ఏదైనా బంగారం రూపాయన ఏదైనా కావచ్చు. సో 3000 కోట్లు అంటే అలా సగం ఖర్చు అయినట్టు, సగం మిగిలినట్టు. సో ఆ సగాన్ని ఇక్కడి నుంచి అయినా అక్కడ ఆ గుడికి వచ్చే వాళ్ళ కోసమైనా, లేదంటే మన నేషనల్ లెవెల్గా ఇండియా లెవెల్గా కొన్ని మంచి మంచి హాస్పిటల్స్ స్కూల్స్ కట్టాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ayodhya గురించి నెగిటివ్‌గా చెప్పే వాళ్ళ గురించి ఏమన్నా?
నెగిటివ్గా చెప్పే వాళ్ళ గురించి వాళ్ళకు ఒక మంచి రోజు తెలుస్తుంది, అది తెలిసినప్పుడు వాళ్ళే తెలిసేసుకుంటారు మనం ఆ రోజు తప్పు మాట్లాడాము అని చెప్పేసి. ఎవరి గురించి కూడా నెగిటివ్గా మాట్లాడదు. ముందు మనకు కరెక్ట్గా కంటి ముందు కనపడుతున్నాయి, మనకు 3 బొమ్మలు కనపడ్డాయిగా, మూసుకొని ఒకటి, ఈనడుకొని ఒకటి, ఇట్లా 3, అది పాటించినాం అనుకో నెగిటివ్ అనేది మన దరికి రాదు, దాని గురించి ఆలోచన రాదు, దాన్ని వినం కూడా మనం. సో అది ఎవరి దరికైతే వెళ్తాదో ఆ నెగిటివ్ అనేది కంటి ముందు కనపడితేనే అసలు దాన్ని ఎందుకు చేసినారని అడగొద్దు, మన పక్కన నెట్టాలా, మనం ముందుకు వెళ్ళిపోవాలి అంతే.
ayodhya గుడి వల్ల ఆంధ్రాకి లాస్ ఉందని న్యూస్ తెలిసి వస్తుందని. ఎందుకంటే తిరుపతికి వెళ్ళే భక్తులు ఏమైనా ఉంటారు, వాళ్ళు ayodhyaకి ట్రాన్స్ఫర్ అవుతారు.
తిరుపతి వెళ్ళే వాళ్ళు ayodhyaకు ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఎట్టుంటుంది చెప్పు. ఈ గుడి ఇండియాలో నెంబర్ 1, ఎప్పటికీ నెంబర్ 1 ఉంటుంది, నాకు తెలిసి ఎప్పటికీ నెంబర్ 1 ఉంటుంది. సో ఇంకోటి ఉన్నది జమ్మూ కాశ్మీర్లో వైష్ణవమాత అని, నెంబర్ 1 నెంబర్ 2లో ఇవే ఉంటాయి, మ్యాక్సిమం తిరుపతి నెంబర్ 1 ఉంటుంది. సో ayodhya ఇప్పట్లో అయితే కష్టం ayodhya, ఎందుకంటే మనోళ్ళు ఎక్కువ మంది అటు పోకపోవచ్చు. మనం 4-5 రాష్ట్రాలే చాలు తిరుపతి నెంబర్ 1 రావడానికి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ నెంబర్ 1 పొజిషన్కి వెళ్తాను అనేది చాలా తక్కువ, వాళ్ళు చాలా తక్కువ వస్తారు. వాళ్ళకు బాలాజీ అంటే అటు సైడు వెంకటేశ్వర స్వామి కాదు, మన ఆంజనేయ స్వామిని బాలాజీలా కొలుస్తారు నార్త్ సైడ్. ఇదేంట్రా బాలాజీ అంటే మనం వెంకటేశ్వరుని కొలుస్తాం, వీళ్ళేంది ఆంజనేయ స్వామిని కొలుస్తారు ఏందా అనుకునేవాడిని. వాళ్ళు అలా అంటారంట, హనుమంతుని బాలాజీ అని అంటారు ఎక్కువ సార్. సో నెంబర్ 1 పొజిషన్ కానీ అయితే రామమందిరం ఇప్పట్లో జరగకపోవచ్చు, ఒక 10 years పట్టొచ్చేమో. ఈ లోపల తిరుపతి ఇంకా ఎదిగొచ్చు కదా. సో నెంబర్ 1 పొజిషన్లో ప్రస్తుతానికైతే తిరుపతి ఉంటుంది. తిరుపతిని కొట్టాలంటే చాలా టైం పడుతుంది.
Thank you.
Okay, thank you.
నమస్కారం.
మీ పేరు?
పెద్ద ఆయన వస్తున్నాడు. నా పేరు పెంట్రాల సుబ్బారావు.
ayodhya పూర్తయింది మొత్తానికి జనవరి 2024లో. ఎలా ఫీల్ అవుతున్నారు?
జరుగుతుంది. రామాలయం అనేది మొత్తం భారతదేశం గొప్పది, ప్రపంచ దేశాల్లో కల్లా రాముడు అనేవాడు గొప్పవాడు, రామచంద్రమూర్తి. అటువంటి దాన్ని రామచంద్రమూర్తిని ఆంజనేయుడు నిరంతరం సేవిస్తూ ఆయన గురించి ఒక పద్యం చెబుతాడు, మీకు చెప్తా వినండి. కొంచెం దూరంగా పెట్టు. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల భాడతోణకోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడు లేడనుచుల్ గడగట్టి భేరికా డండడండడాండ నినదంబుల జాండము నిండ మొత్తవే దండము నెక్కి దాటెదను భద్రగిరి దాశరథి కరుణ పయోనిధే.
హ్మ్.
అది
దాని భావం ఏంది?
భావం అంటే శ్రీరామచంద్రమూర్తి అటువంటి దేవుడు ఇంకొక్కడు లేడు అని ఆంజనేయుడు చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అది భావం.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ayodhyaలో గుడి కట్టాలని అంటే మీ చిన్నప్పటి నుంచి ఉంటది కదా న్యూసు.
చిన్నప్పటి నుంచి బాబ్రీ మసీద్ అని ఒకటి ఉండేది.
హ్మ్.
బాబ్రీ మసీదు అంటే బాబర్ అనేటటువంటి ఆ రాజుగారు, ఆయన మన హిందూ దేవాలయం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని పక్కకు దూసేసి ఆయన పేరు మీద ఆయన మసీదు కట్టించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అది వచ్చిన తర్వాత అదే విధంగా జరుగుతూ వచ్చింది.
హ్మ్.
అక్కడే ఉంది కాబట్టి రామాలయం, ఈ హిందువులు రామాలయం అది ఇది అని సాగుతుండేది.
హ్మ్.
తర్వాత ఈ అద్వానీ వాజ్పేయి వాళ్ళ ఆధ్వర్యంలో, వాజ్పేయి అంత ఎక్కువ ప్రాధాన్యత తీసుకోలేదు కానీ ఈ అద్వానీ మురళీ మనోహర్ అనేటువంటి వారు ఇద్దరు కలిసి మొత్తం భారతదేశం అంతా
హ్మ్. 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 హ్మ్.
నెలకొల్పారు. ఈ విధంగా ఉందని ఇంటింటికి ఒక ఇటుక రాయి, ఇంటింటికి ఒకటి ఇది, మీరందరు రావాలా, ముందు దీన్ని తీసేయాలా, తర్వాత మనం ఏదో ఒకటి చేయాలని.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా చేసే సమయంలో అన్నిటికంటే వాళ్ళకంటే ముఖ్యంగా కూడా నేను కొత్త విధానం చెబుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి.
హ్మ్.
వాళ్ళు గడపారలు పలుగులు ఎత్తుకుని పోయి పడగొడదామని పోతుంటే ఈయన కళ్ళు మూసుకొని బ్రహ్మాండంగా పద్యాలు చదువుకుంటూ కూర్చున్నాడు.
ఆ! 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 ఆ!
అంతవరకు చెప్పారు చాలు.